అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృశ్చిక రాశి వారికి పది, పదకొండు, పన్నెండు తారీఖులలో జరిగేది తెలిసే నిజంగా ఆశ్చర్యపోతారు. ఎవరు చూడకుండా వీడియోని ఒంటరిగా చూడండి. ఎందుకు ఇంత అనవలసి వచ్చిందో వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందన్నమాట. అంతేకాకుండా మీరు వినవలసిన ఐదు శుభవార్తలు ఏంటో అవి కూడా చెప్తాను. కను కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. వృశ్చిక రాశి వారు ఎవ్వరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లేట్ చేయకుండా వీడియోను స్టార్ట్ చేస్తున్నాండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మరికొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. వారు ఏదైనా కానీ ఒక పనిని తలపెట్టారు అంటే కనుక ఆ పని కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అస్సలు నిద్ర పట్టరు, ఆ నిద్రపోరని చెప్పుకోవాలని. ఏదైనా అందరూ పని చేస్తారు, అందరూ కూడా పూర్తి చేస్తారు. కానీ అందరూ పూర్తి చేసేదానికి వీరు పూర్తి చేసేదానికి చాలా డిఫరెంట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరు ఆ పని సక్సెస్ఫుల్గా పది మందికి నచ్చే విధానంగా పూర్తి చేస్తారు. పని పట్ల వీరికి ఉన్న ఇంట్రెస్ట్ అనేది ఆ విధంగా ఉంటుంది. అంతేకాకుండా ఎదుటి వాళ్ళతో వీరి యొక్క మాన మాట తీరు కానీ, పనితీరు కానీ, వీళ్ళు కలుపుగోలు లక్షణం కానీ చాలా అంటే చాలా ముచ్చటగా ఉంటాయన్నమాట. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేట్టుగా ఒక పది నిమిషాలు వారితో మాట్లాడితే వృశ్చిక రాశి వారితో మళ్ళీ ఇంకొంచెం సేపు మాట్లాడినా కూడా బాగుంటుంది అన్నట్టుగా ఉంటుందన్నమాట. వారితో పరిచయం కానీ స్నేహం కానీ. కనుకనే వృశ్చిక రాశి వారికి స్నేహితులు కూడా ఎక్కువ అని చెప్పుకోవాలన్నమాట. వీరికి ఎటువంటి మొహమాటం కానీ, బిడియం కానీ, సిగ్గు కానీ అటువంటి ఏవి ఉండవు. I mean ఎలా చెప్పాలంటే ఒక పది మంది ఉంటే ఆ పది మందిలోనైనా కానీ ఏదైనా చెప్పాలి అనుకున్న విషయాన్ని లెగిసి చెప్పేస్తారు. అంత ధైర్యం ఉంటుంది. అంత గొప్పగా పది మందిలో కొంతమంది బిడియ పడుతూ సిగ్గుపడుతూ అలా ఉంటారు కదా, వీరికి ఆ బెరుకుతనం ఏది ఉండకుండా ఉంటుందన్నమాట. ఎదుటివారు ఎవరైనా కానీ వీరిని నమ్మి వీరితో మనసులో మాట కనుక పంచుకుంటే అది నీకు నాకు మధ్య ఇంకా ఎవరికి కూడా తెలియకూడదు అని చెప్పి మాట తీసుకుంటే మాత్రం నిజంగా మాట కోసం ప్రాణం ఇస్తారనమాట. ఏ సీక్రెట్స్ని కూడా వీరి పెదవి దాటి బయటకు వెళ్ళకుండా జాగ్రత్త పడతారు. అంత నమ్మకం కలిగిన వారు వృశ్చిక రాశి వారు. ఇక వృశ్చిక రాశి వారు వృత్తి అందు కానీ, వ్యాపారం ఎందు కానీ, లేదంటే ఏదైనా రంగంలో కానీ ఇప్పటి వరకు వర్క్ చేసినప్పటికీ కూడా వారి యొక్క పని అందు చాలా చాలా మంచి లాభాలను అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే వీరికి కొంచెం కోపం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఎదుటి వారి యొక్క మాట అనేది పూర్తిగా వినకముందే వీరికి ఏదైనా కానీ అది ఆపోజిట్లో వచ్చిందంటే వీరికి ఒకటంటే వారికి వారి వ్యతిరేకంగా మాట్లాడితే మాత్రం వెంటనే రియాక్షన్ అనేది చాలా కోపంగా వచ్చేస్తుంది అనమాట. చాలా కోపావేశాలు కలిగిన వ్యక్తులని చెప్పుకోవచ్చు. కాస్త తన కోపమే తనకు శత్రువు అని చెప్పి అంటూ ఉంటారు కదా, ఆ కోపాన్ని కాస్త కంట్రోల్ చేసుకుంటే మాత్రం వీరిని మించిన వారు మరొకరు లేరని చెప్పుకోవచ్చండి. వృశ్చిక రాశి వారు ఇప్పటి వరకు ఆర్థికంగా చాలా నష్టపోయారు. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను పడ్డారు, ఎన్నో బాధలను చూశారు. ఆ కష్టాలకి అనుకూలంగా ఎంతో అనుభవాలు కూడా నేర్చుకున్నారనమాట. ఆ అనుభవాలను నేర్పిన పాఠాలను ఆధారంగా తీసుకొని వచ్చిన కష్టం అనేది మళ్ళీ రాకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలో కూడా వృశ్చిక రాశి వారికి చాలా బాగా తెలుసని చెప్పుకోవచ్చు. వీరేంటంటే ఒక రెండు మూడు రోజులలో శుభవార్తలు అనేటివి వినబోతున్నారు. ఎవరు లేకుండా ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే కనుక వీరి చుట్టుపక్కలే వీరికి తెలియకుండా శత్రువులు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎదుటివారు బాగుపడుతున్నారు అంటే ఓర్వలేని రోజులువి. ఎదుటివారిని ఎలాగైనా కానీ నాశనం చేయాలి, వారిని పైకి ఎదగకుండా చేయాలి, వారి జీవితంలో నిప్పులు పోయాలి అని చెప్పి అనుకుంటున్న ప్రపంచంలో బ్రతుకుతున్నాం. కాబట్టి ఎదుటివారికి వచ్చిన మంచి అవకాశాలన్నీ కూడా, మంచి శుభవార్తలన్నీ కూడా వారి దాకా చేరకుండా వారి వద్దకు చేరేలోపే మధ్యలో కొన్ని మాయలు జరిగి అవి వారి నుంచి దూరం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు వినవలసిన శుభవార్తలన్నీ ఒంటరిగా వినండి, అప్పుడే మీకు దక్కే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ మీకు పూర్తిగా అర్థమయ్యే ఉంటుంది. మీరు మీకు తెలియకుండానే మీ చుట్టుపక్కల శత్రువులు అనేవారు ఉన్నారు అని చెప్పుకోవచ్చు అనమాట. అది కూడా ఆర్ అనే అక్షరంతో ఉన్న శత్రువులు. వీరేంటంటే కనుక ఆర్ అనే లెటర్తో ఉన్నవారు మీ ఎదుగుదలను చూడలేరు, మీరు బాగుపడుతుంటే చూడలేరు, మీరు డబ్బును సంపాదిస్తుంటే చూడలేరు. ఎలాగైనా కానీ మిమ్మల్ని తొక్కేయాలి, మీరు ఏ పని చేయకుండా అలా సైలెంట్గా కూర్చోవాలి, ఇంటికే అంకితం అయిపోవాలి, లేదా ఏ పనులు కూడా మీకు రాకూడదు, ఆ వచ్చినవన్నీ కూడా పోవాలి, ఎందులో కూడా మీరు ముందుకు వెళ్ళకూడదు, మధ్యలోనే ఆపేసేయాలనుకొని చూసే మనస్తత్వం ఉన్న వాళ్ళు వ్యక్తులలో ఆర్ అనే లెటర్ వాళ్ళు మాత్రం మీ చుట్టుపక్కల ఉంటే వారితో జాగ్రత్తగా ఉండండి. వారితో స్నేహం చేయొద్దు అని చెప్పి ఇక్కడ చెప్పడం లేదు. ఏంటంటే వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకు లిమిట్స్ అనేటివి ఉంటాయి కదా, మనకి హద్దులు ఉంటాయి కదా, ఆ హద్దులు దాటకుండా ఉంటే మంచిది. మన యొక్క పర్సనల్ విషయాలు వారితో చెప్పకుండా ఉండడం, మన గురించి తక్కువగా చెప్పడం, మన కుటుంబం గురించి తక్కువ చెప్పడం, మనకు చేయబోయే పని గురించి ముందుగానే లీక్ చేయకుండా ఉండడం, మనకి ఎంత ఆదాయం వస్తుందో అది కూడా చెప్పకుండా ఉండడం, మనం రేపు ఎక్కడికి వెళ్తున్నామో అది కూడా చెప్పకుండా ఉండడం, మన జీవితంలో గుడ్ న్యూస్లు వారికి తెలియకుండా ఉండడం, ఇటువంటి చిన్న చిన్న విషయాల దగ్గర కనుక మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే అటువంటి వారి నుంచి చాలా ఈజీగా తప్పించుకోవచ్చు అన్నమాట.
ఇక వృశ్చిక రాశి వారి భాగస్వామి విషయానికి వస్తే వారు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక వృశ్చిక రాశి వారు వారి యొక్క భాగస్వామి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఏ పనైనా సరే చేస్తారు, ఎంత కష్టమైనా పడతారు. వారికి మాత్రం చిన్న నొప్పి కలగకుండా, చిన్న బాధ తగలకుండా చూస్తారు. అలా అని వీరినైతే పెద్ద గొడవలు రావా అంటే కనుక వీరి మధ్య గొడవలు ఖచ్చితంగా రావు, ఖచ్చితంగా వస్తాయి. కానీ వచ్చిన రోజే వెంటనే పోతాయన్నమాట. వెంటనే ఒకరికొకరు మాట్లాడేసుకుంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశి వారు చాలా అందమైన వారిని ప్రేమిస్తారు. అంటే వీరు నార్మల్గా ఉండేవారి కంటే కూడా బాగా రంగు రూపు అందంగా ఉన్న వాళ్ళని చూసి ఇష్టపడుతుంటారనమాట. వీరికి వినాలి అనుకున్న శుభవార్తలు ఏంటో ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకటి వచ్చేసి వీరికి ఉన్న అనారోగ్య సమస్యలు. ఇది చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అనుకుంటాం మనము. అటువంటి ఆరోగ్యంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో ఇప్పటి వరకు వీరు చాలా సఫర్ అయ్యారు. అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి, మైగ్రేన్ తలనొప్పి, భుజాల నొప్పులతోటి, మోకాళ్ళ నొప్పులతోటి, అరికాళ్ళ మంటలతోటి, ఇంకా వచ్చేసి తీవ్రమైన తలనొప్పితోటి ఇవి ఏంటంటే ఇవి పనులు చేసుకుంటుంటారు కదా, పనుల మధ్య మీకు ఆటంకాన్ని కలిగిస్తుంటాయి అన్నమాట. కాబట్టి మీకు ఇప్పుడు ఏర్పడిన ఏ ఏ ఎప్పటి నుంచో ఏర్పడిన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేటివి ఈ మార్చి ఎండింగ్ నుంచి కూడా మీకు ఉండవని చెప్పుకోవాలన్నమాట. మీకు చాలా అనుకూలంగా ఆరోగ్యం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇది నిజంగా గుడ్ న్యూస్. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటేనే కదా ఎంత పనైనా సరే చేసుకోగలుగుతాము, ఎంత డబ్బైనా సంపాదించుకోగలుగుతాము, ఎంత ప్రశాంతంగానైనా ఉండగలుగుతాం అన్నమాట. ఇక రెండవది ఏంటంటే గనక వీరికి నూతన గృహప్రవేశ యోగం, అంటే కొత్త ఇంటి గృహప్రవేశం చేసుకునే యోగం అయితే కనిపిస్తుందన్నమాట. ఇప్పటి వరకు అద్దె ఇళ్లలో ఉండేవారికైతే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తనకంటూ ఒక గూడు ఉండాలని చెప్పి పెద్దలు చెప్తారు. ఎందుకు పచ్చడి వేసుకొని తిన్నా కానీ అడిగే వాళ్ళు ఎవరు ఉండరు, ఒక ముద్ద తిని పడుకున్నా మనల్ని కదిలించే వారు ఎవరు ఉండరు అని చెప్పి అలా ప్రతి మనిషికి కూడా సొంత ఇల్లు ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అలా సొంత ఇంటి కల అనేది వీరికి చాలా తొందరలోనే నెరవేరబోతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఖచ్చితంగా సొంత ఇంటి కల అనేది నెరవేరుతుందన్నమాట. ఇక తర్వాత వీరికి ల్యాండ్ సమస్యలు, ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అండి. వీరికి ల్యాండ్ సమస్యలు మూడో గుడ్ న్యూస్ అనమాట. ఇది ఇప్పటి వరకు భూ వివాదాలతోటి కోర్టులలో పడి ఆ కోర్టులు వాయిదాలు తిరగలేక ఇబ్బంది పడుతూ అసలు ఈ కోర్టులు వాయిదాలు ఏంటి, పరిస్థితి ఏంటి, మనం గెలుస్తామా గెలవమా అని అని చెప్పేసి అనుకుంటున్న ఆ సిచ్యువేషన్స్ నుంచి మీరే గెలిచి ఆ భూమి అనేది వీరి సొంతం అయ్యే అవకాశం అవుతుంది. అలా కోర్టుకు సంబంధించిందే కాదు, ఏ ఇతర ఇతర ప్రాబ్లమ్స్కి సంబంధించింది అయినా కానీ ఈ యొక్క ల్యాండ్ సమస్యలు, భూమి కంటే కొంతమంది తాకట్టు పెట్టుకొని తాకట్టు నుంచి విడిపించుకోవడానికి కష్టపడుతుంటారు. మరి కొంతమంది తాకట్టు రిజిస్ట్రేషన్ చేస్తే ఆ స్థలం ఇక మా వశం అయిపోయింది, మీకు ఇవ్వమని చెప్పి అడ్డం తిరుగుతుంటారు. ఇలా ఏదైతే భూమికి సంబంధించిన ప్రతి ప్రాబ్లం ఉంటుందో ఆ ప్రాబ్లము కూడా ఫుల్ స్టాప్ పడబోతుందని చెప్పుకోవచ్చు. మీరు భూమికి సంబంధించిన సమస్యలతోటి దేనికైనా సఫర్ అవుతుంటే మాత్రం ఆ సమస్యల నుంచి హండ్రెడ్ పర్సెంట్ బయటపడతారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక నాలుగవది ఏంటంటే గనక వృశ్చిక రాశి వారు ఎవరైతే వివాహం కాని వారు ఉన్నారో వివాహం చేసుకోవాలి మేము అని చెప్పి సంబంధాలు చూస్తూ ఒకరికి ప చెడిపోయి ఉండి ఆ సంబంధాలు రాక వివాహం జరుగుతుందో జరగదో అని అనుకునే వారికి వివాహం చేసుకోవాలని ఫిక్స్ అయ్యే వాళ్ళకి ఇది ఒక నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. వారికైతే వివాహ యోగం అయితే ఖచ్చితంగా ఈ సమయంలో రాసిపెట్టి ఉంది. ఈ సంవత్సరంలో వారికి వివాహం అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే జరిగి తీరుతుంది అని చెప్పుకోవచ్చు. ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇది నాలుగో గుడ్ న్యూస్. ఇక ఐదవది ఏంటంటే గనక భవిష్యత్తు అంటే కెరియర్ అనమాట. కెరియరు మరియు ఆర్థికంగా అభివృద్ధి అనేది చాలా చక్కగా ఉండబోతుంది. వీరి యొక్క ఆర్థిక నిర్ణయాలు కానీ అప్పులు సమస్యలు కానీ పూర్తిగా తీరబోతున్నాయి అన్నమాట. కొత్త ఆలోచనలు అనేటివి చేసి వీరి యొక్క వృత్తి అందు ఆలోచనలను అమలుపరిచి అందులో సక్సెస్ అయ్యి ఆర్థికంగా ఫ్యూచర్లో వీరికంటూ ఒక మంచి గుర్తింపును తెచ్చుకోబోతున్నారు. ఇది కూడా నిజంగా ఒక గుడ్ న్యూస్ అన్నమాట. ప్రతి మనిషి కూడా వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవాలని చెప్పి చూస్తారు. అది వారికి ఈ సంవత్సరంలో రాబోతుంది. నిజంగా ఇది వెరీ వెరీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇంకా కాకపోతే వృశ్చిక రాశి వారందరూ కూడా ఇష్ట దైవాన్ని ఆరాధన చేసుకుంటూ ఉండాలి. ఆంజనేయ స్వామి పూజ చేసుకుంటూ ఉండాలి. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, దక్షిణామూర్తి గుడిని దర్శించుకోవడం, ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉండడం వల్ల వీరి యొక్క జాతక దోషాలు ఏమైనా ఉంటే అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. ఇక వృశ్చిక రాశి వారికి పది, పదకొండు, పన్నెండు తారీఖులలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి పదవ తారీఖు అంటే సోమవారం వచ్చేసి వీరికి ఉదయం నుంచి సాయంత్రం వరకు, అంటే ఉదయం పదకొండు పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు వర్క్ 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 అని టెన్షన్లో ఉంటారు. తర్వాత వర్క్ని కంప్లీట్ చేసుకుంటారు. ఫ్యామిలీతో మంచిగా సాయంత్రం నుంచి స్పెండ్ చేస్తారు. ఇక గృహిణులకైతే చాలా బాగుంటుంది ఈ రోజంతా కూడాను. ఇక వచ్చేసి లవర్స్ పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థులకైతే ఇంకా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా వచ్చేసి ఎవరైతే కాంపిటీషన్స్ ఎగ్జామ్స్కి అటెండ్ అవుదామని చెప్పేసి అనుకుంటున్నారు విద్యార్థులు, వారికి కూడా చాలా బాగుంటుందండి. ఈ వృశ్చిక రాశి వారి విద్యార్థులకైతే ఫస్ట్ ప్లేస్లో వాళ్ళైతే మంచి మార్కులతో పాస్ అవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. ఉత్తీర్ణత వ్యాపారంగా సినీ రంగ ప్రవేశ పరిశ్రమల వారికి చాలా బాగుంటుంది ఈరోజు. ఇక పదకొండవ తారీఖు వచ్చేసి మంగళవారం రోజు అండి. ఈరోజు అయితే వర్క్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఆ ఇబ్బందులన్నీ సాయంత్రానికి క్లియర్ చేసుకుంటారు. ఇంకా వచ్చేసి కుటుంబం గురించి కాస్త ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. సంతానంలో కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు సీజనల్కి సంబంధించిన వస్తాయి. అవి పెద్ద ఇబ్బందులు పెట్టే ప్రాబ్లమ్స్ అయితే కాదు, కానీ కొంచెం వాటి గురించి ఆలోచిస్తూ సఫర్ అవుతారనమాట. ఇక ఫ్యామిలీ పరంగా చాలా బాగుంటుందండి. సినీ రంగ పరిశ్రమల వారికి చాలా బాగుంటుంది. అన్ని వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా పదకొండో తారీఖు కూడా చాలా స్మూత్గా హ్యాపీగా గడిచిపోతుంది అనమాట. ఇక పన్నెండో తారీఖు వచ్చేసి ఒక చిన్న చిన్న ప్రయాణాలు తగిలే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రయాణం అయితే తప్పకుండా చేస్తారు బుధవారం రోజు. ఇక అంతేకాకుండా వృత్తి పరంగా చూసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అన్ని పనులు టైంకి అయిపోతాయి. మొత్తం సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ చాలా బాగుంటుందన్నమాట. ఉద్యోగస్తులు కూడా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. ప్రమోషన్స్ వచ్చే అవకాశం కనబడుతుంది. సినీ రంగం వాళ్ళకి బాగుంటుంది. కుటుంబ పరంగా పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది. ఓవరాల్గా ఈ రోజంతా కూడా అందరికీ బాగుంటుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి పది పదకొండు పన్నెండు తారీఖులలో వీరికి ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మళ్ళీ ఎంతోమందికి వృశ్చిక రాశి వారికి రీచ్ అవుతుంది.